హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో కృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఆ మహనీయుడైన కృష్ణుడి జీవిత చరిత్రను తెలుసుకుందాము. కృష్ణుడు దేవుడే అయినా ఆయన భూమిపై వచ్చి మనుషుల్లా ఎన్నో కష్టాలు అనుభవించారు. శ్రీకృష్ణుడు పరమాత్ముడైన భూమిపైకి వచ్చి సాధారణ మనిషిలా జీవించాడు. జననం నుండే ఆయనపై కంసుడి ప్రాణహత్యయత్నం ప్రారంభమైంది. గోకులంలో పెరిగినప్పుడు కూడా కృష్ణుడు ఎప్పుడూ రాక్షసుల దాడులను ఎదుర్కొనవలసి వచ్చింది. చిన్న వయసులోనే పూతన అనే రాక్షసిని చంపాడు. కాళీయ నాగుడి విషం వల్ల గోకులవాసులు ఇబ్బంది పడ్డప్పుడు కృష్ణుడు ఆ బాధలను తొలగించాడు. వర్షదేవుడు ఇంద్రుడు కోపగించి 7 రోజులు వర్షం కురిపించినప్పుడు కృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి ప్రజలకు రక్షణ కల్పించాడు. గోపికలతో కృష్ణుడి అనుబంధం ఎంతో పవిత్రమైంది. కానీ అందులో కూడా కష్టాలు, కన్నీళ్లు దాగి ఉన్నాయి. రాధ నుండి వేరుపడటం ఆయనకు ఎంతో హృదయ వేదన మిగిల్చింది. మధురలోకి వెళ్ళి కంసుని చంపడం కూడా చిన్న వయసులోనే ఒక గొప్ప బాధ్యతగా మోసుకున్నాడు. తన తల్లిదండ్రులను జైలులో నుండి విముక్తి చేయించాడు. తరువాత జీవితంలో పాండవుల కోసం ఎన్నో యుద్ధ కష్టాలు ఎదుర్కొన్నాడు. తనే ఎందరో మిత్రులను, బంధువులను కోల్పోయాడు. కురుక్షేత్ర యుద్ధంలో యోధుడిగా కాకుండా రథసారథిగా ఉండటం ఆయనకు కష్టమైన, ఇష్టమైన త్యాగంగా భావించాడు. భగవద్గీత ద్వారా సత్యాన్ని తెలియచేయాల్సిన బాధ్యతలు తన భుజాలపై పెట్టుకున్నాడు. ద్వారకలో కూడా ఆయన జీవితం ఎప్పుడూ సమస్యలతో నిండినదే. కృష్ణుడు తన చివరి దశలో ఒక వేటగాడి బాణంతో గాయపడి నిశ్శబ్దంగా భూమిపై ప్రాణాన్ని విడిచాడు. దేవుడు అయినా మనుషుల్లానే ఆయన బాధలు, పరీక్షలు అనుభవించాడు. కృష్ణుడి జీవితం మనకు ఒక సందేశం. కష్టాలు వచ్చినా ధర్మాన్ని ఎప్పుడూ విడవకూడదు. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.